నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ టౌన్ కార్యాలయం నందు ఉమ్మడి ఖమ్మం జిల్లా టీఆర్ఎస్ పార్టీ ఫౌండర్ సిలివేరి సత్యనారాయణ ఆధ్వర్యంలో టౌన్ మరియు మండల పార్టీ ముఖ్య నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా టీఆర్ఎస్ పార్టీ నాయకులు దేవిలాల్ నాయక్, ఇల్లందు మండల అధ్యక్షులు శీలన్ రమేష్, టౌన్ ప్రధాన కార్యదర్శి పరుచూరి వెంకటేశ్వర్లు, మైనార్టీ సెల్ జబ్బర్ పాల్గొని మాట్లాడుతూ పదవి హోదా గుర్తింపును అందించిన గులాబీ పార్టీని విమర్శించే నైతిక హక్కు మీకు లేదని, ఈ రోజు తెలంగాణ భవనం హేళన చేస్తున్న వారు ఒకప్పుడు అది తెలంగాణ భవన్లో అపాయింట్మెంట్ల కోసం వేచి చూసిన రోజులు మర్చిపోయారని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయకులు విమర్శించినందుకు ఎవరికీ లేదని, నేడు ఇల్లందులో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి కూడా అసెంబ్లీలో కొట్టాలి నిధులు తెచ్చిన ఏకైక ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ అని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మండల మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ అజ్మీరా బౌసింగ్, ఇల్లందు బీఆర్ఎస్ పట్టణ కమిటీ నారపాక వసంతరావు, గిన్నారపు రాజేష్, సాతాల హరికృష్ణ, చాంద్ పాషా, మునిగంటి శివ, బూక్యా సురేష్, పాలడుగు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఈరోజు అధికారంలో లేకున్నా కూడా తెలంగాణ భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అనేక అన్యాయాల మీద, వాళ్ళు ఇచ్చిన హామీల మీద పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ గారు మొన్న భారత రాష్ట్ర సమితి భవన్లో లగచర్ల బాధితులపై వారి మీద జరిగిన అన్యాయాలపై ఎలుగెత్తినందుకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించడం జరుగుతూ ఉంది. మేము భారత రాష్ట్ర సమితిగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి నష్టం జరిగినా, ఎవరికి ఇబ్బందులు జరిగినా ఖచ్చితంగా భారత రాష్ట్ర సమితి తరఫున నిలదీస్తాం. వారి వైపున న్యాయం కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. తప్పితే చిల్లర మల్లర రాజకీయాలు చేసే చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి లేదు. గత 10 సంవత్సరాలు భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిన విషయము ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక సంవత్సర కాలం తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తను ఇచ్చిన 6 హామీలను ఇంకా అనేక 420 హామీలను ఇచ్చి వాటిని అమలు చేయని సందర్భంలో వాటిని ఖచ్చితంగా ప్రజల తరపున భారత రాష్ట్ర సమితి ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది, దానికోసం ఉద్యమిస్తుంది అనే విషయము మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. మేమేమి కూడా ఊరికేలేము. ఇవాళ అధికారంలో ఉన్నా లేకున్నా, అంతకుముందు ఉద్యమంలో కూడా ఏ అధికారం లేకుండా కూడా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత భారత రాష్ట్ర సమితి తప్పితే ఒట్టిగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం రాలేదు. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిందంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితి భిక్ష తప్ప మీరు చేసిన కృషి ఎటువంటిది లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి వంచించి అబద్ధపు హామీలు ఇచ్చి అలా మీరు అధికారంలో ఉన్నారు తప్పితే ఇవాళ మీరు యొక్క తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదనేది స్పష్టంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ భావిస్తూ ఉన్నారు. మీ మీద ఆల్రెడీ తిరుగుబాటు మొదలైంది. మీకు గనక దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టవలసి ఉండే సంవత్సరం కాలమైనా ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టలేదు. రకరకాల సాకులతో చేయవలసిన పనులు చేయకుండా మీరు ఇవాళ మనకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టలేదు. మీరు కనుక గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక పెడితే మీ రంగు తేలిపోతుంది. మీరు చేసిన హామీల ఒక ఏదైతే నమ్మక ద్రోహమైన హామీలు అన్నీ కూడా తేట తెల్లమైతే ప్రజల సమక్షంలో అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు చిల్లర మల్లర మాటలు మాట్లాడినా భారత రాష్ట్ర సమితి తరఫున వాటిని మేము అసలు లెక్క చేసే పరిస్థితి లేదు. కేవలం మీరు కావాలని బురద జల్లే కార్యక్రమం తప్ప ఇలా మీరు ప్రజలకి అభివృద్ధి చేస్తామని చెప్పి అభివృద్ధి చేయకపోవడము, వారికి ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడము, ఇలా లగచర్లలో పూర్తిగా గిరిజనులు లంబాడ బిడ్డల మీద అర్ధరాత్రి పూట మీరు దారుణమైన అగాత్యాలకు పాల్పడి అర్ధరాత్రి పూట మీరు పోయి మహిళల మీద దాడులు చేసి అక్కడ ఉన్న యువకులని, రైతుల్ని ఇలా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ మీరు మూసీ పేరుతోని, మూసీ ప్రక్షాళన పేరుతోని 1,50,000 కోట్ల రూపాయలు మేము పెట్టింది బాగు చేస్తామని చెప్తా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు కనుక చేయాలనుకుంటే అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు. మేమేమో కాలుష్యానికి సంబంధించి ఏదైతే మన మూసీ సంబంధించి మేము బాగు చేయొద్దు, దాన్ని శుభ్రపరచొద్దని మేము అంటలేము. అక్కడ ఉన్న ప్రజలకి సరి అయిన న్యాయం చేసి వాళ్ళకి సరి అయిన అడ్రస్ చేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చేయవలసిన మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఒంటెద్దు పోకడతో నియంత్రిత వైఖరితోని మేము ఎట్లా చేస్తే అట్లానే నడవాలని చెప్పి ఇలా వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్న క్రమంలోనే మా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తూ ఉన్నది. వాటి పక్కన ఏదైతే పేద ప్రజల పక్కన నిలబడతా ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఇలా 1,00,000 కోట్ల రూపాయలతో
కాంగ్రెస్ వారు హరిప్రియ గురించి ఏవో చవాకులు అవాకులు మాట్లాడారు. అది సరైన పద్ధతి కాదు. ఇల్లందులో 75 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా అభివృద్ధి చెందనటువంటి ఈ ఇల్లందుని 2000 కోట్ల రూపాయలతోటి ఒక మహిళ అయి ఉండి ఒకవేళ పార్టీలు మారచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ప్రజల కోసమే ఆమె మారింది తప్ప ఈ రాజకీయాల కోసం మారలేదు. ఇల్లందు పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ 75 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి అభివృద్ధి చూడలేదు. ఇల్లందు టౌన్లో ప్రతి ఏరియా కాడ మెయిన్ రోడ్డు కానిచ్చి బస్ డిపో కానీ గవర్నమెంట్ హాస్పిటల్ ఎప్పుడు కూడా అంత పబ్లిక్ వచ్చి ఈ విధంగా మాకు సౌకర్యం కలిగించడం ఆమె వల్లే అయింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి మండలంలో కూడా అన్ని సౌకర్యాలతోటి రోడ్లు వేయటం కానీ వాటర్ కానీ అన్ని స్పెషాలిటీస్ చేస్తూ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఈరోజు ఆమెను విమర్శించడం అనేది వాళ్ళని వాళ్ళే విమర్శించుకున్నట్టు, కానీ అభివృద్ధిని చూసి కూడా చూడనట్టు ఏదో పార్టీ మారారు, పార్టీ మారారు, మా నాయకుడిని అన్నారని కాదు. ఎప్పుడైతే ప్రజల నుంచి గెలిచామో ప్రజలకి చేయాల్సినటువంటి పనులు చేయకుండా వాళ్ళు మాయమాటలతోటి ఈరోజు 2000 పెన్షన్ ఇస్తా అన్నారు, 4000 అన్నారు, 4000 పోయింది. వికలాంగులు 6000 అన్నారు, 5 పోయింది. మహిళలకి 2500 గృహిణులకి అన్నారు, అవి లేదు. ఎంతసేపు ఎదుటి వాళ్ళని విమర్శించినా కానీ ఈరోజు సంవత్సరం అవుతుంది గెలిచి ఈ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర సమితి ఎమ్మెల్యే హరిప్రియ తెచ్చిన నిధులు తప్ప ఈ రోజు వరకు కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క రూపాయి నిధులు కూడా రాలేదు. అయ్యే పాత నిధులతోటే ఈరోజు పనులు చేస్తూ మేమేదో చేస్తున్నాం, మేమేదో చేస్తున్నాం అంటే వాటికే కొబ్బరికాయలు కొట్టుడు, వాటికే శంకుస్థాపనలు చేసుకుంటూ వాళ్ళు తిరుగుతున్నారు తప్ప ఈ నియోజకవర్గ ప్రజలకి ఒక్క రూపాయి కూడా ఈ వాళ్ళ సంవత్సరంలో వాళ్ళు నిధులు తేలేదు. కానీ హరిప్రియ అనే అర్హత వాళ్ళకి లేదు. ఎందుకంటున్నాం, ఆ ఇల్లందు అభివృద్ధి జరిగింది అంటేనే హరిప్రియ. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇల్లందు నియోజకవర్గంలో ఏ మూల పోయి మీరు అడిగినా ప్రెస్ మీట్లు పెట్టుడు కాదు, ప్రతి ఏరియాలో అడగండి, ప్రతి గ్రామంలో అడగండి, హరిప్రియ తెచ్చిన నిధులు, హరిప్రియ చేసిన పనులు తప్ప ఈరోజు ఒక్కటి కూడా చేయలేరు. కానీ ఈ అభివృద్ధి చేయడం చేతగాక ఎదుటి వాళ్ళ మీద విమర్శిస్తూ కాలం గడపడం కరెక్ట్ అయిన పద్ధతి కాదని మేము వాళ్ళకి సూచిస్తున్నాం.
కొంతమంది అవగాహన లేకనో లేకపోతే తెలియకనో అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. అవి తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు చూస్తా ఉంటే నవ్వుకోవాలో ఏడవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఏ గ్రామానికి పోయినా ఎక్కడికి పోయినా ఇటు మైనార్టీల విషయం కానీ అటు రోడ్లు కానీ ఎన్ని వేల కోట్లు పెట్టేసి అన్ని గ్రామాలకి సీసీ రోడ్లు వేయించారు. సీసీ రోడ్లు అయిపోయినాయి, ట్యాంకులు అయిపోయినాయి. ఇందాక మన రమేష్ గారు చెప్పినట్టు అన్ని విషయాలు కనపడతా ఉంటాయి, కళ్ళెదురు కనపడతా ఉంటే కళ్ళు లేని కబోదుల్లాగా నిన్న ఒక వాళ్ళ పిసిసి చీఫ్ గారు 10 సంవత్సరాల అభివృద్ధిని చూపిస్తాం, మా సంవత్సరం అభివృద్ధిని చూపిస్తాం, మా ఎమ్మటి రండి అంటున్నారు. ఎవరు అవసరం లేదు, మా కేసీఆర్ గారు కేటీఆర్ అవసరం లేదు, మీ ఇల్లందుకు రండి, మేము చూపిస్తాం మా అభివృద్ధి ఏందో, మీ అభివృద్ధి ఇక్కడ చూపిస్తురండి. అంతేగాని లేనిపోని చవాకులు మాట్లాడుకుంటూ అడ్డగోలుగా అపనిందలు నిందలు వేయడం అనేది మీకు సబబు కాదని ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈ 70 ఏళ్ళు 75 ఏళ్ళ చరిత్రలో మైనార్టీల గురించి ఆలోచించిన నాయకుడు ఎవరు లేరు. ఓన్లీ కేసీఆర్ గారు మాత్రమే ఆ విషయాన్ని ఆలోచించి ఒక బేస్ కావాలి, బేస్ అయితేనే బేస్ గట్టిగా ఉంటే తర్వాత ఆ కుటుంబం, ఆ ఒక విద్యార్థి చదువుకొని బయటకు వస్తే ఇంటర్మీడియట్ డిగ్రీ స్థాయిలో వస్తే ఆ కుటుంబం మొత్తానికి ఆసరా ఉండి ఆ కుటుంబానికి ఒక చిన్న ఉద్యోగం దొరికితే అన్ని కుటుంబాలు, మైనార్టీ కుటుంబాలు ఒక అభివృద్ధి చెందుతాయనే ఒక ఆలోచనతోటి ఆయన మైనార్టీ కాలేజీలు, మైనార్టీ హాస్టళ్ళు పెట్టేసి చేశారు. షాదీ ముబారక్ లాంటి పథకాన్ని ఆయన ప్రవేశపెట్టారు. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు ఉంచుకొని తెలియనట్టు ఏదో వాళ్ళకి కనపడినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు మీ పందాన్ని, మీ ఆలోచన ధోరణి మార్చుకొని జరిగిన అభివృద్ధిని ఆలోచించండి. జరిగిన అభివృద్ధిని మీకు చూస్తూ మాట్లాడితే మంచిగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సుమారు సంవత్సరం కావస్తూ ఉన్నది. ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఎక్కడా కనపడటం లేదు. గతంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి తప్ప వాళ్ళు ఒక రూపాయి కూడా మన తెలంగాణ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడే పని ఏమీ చేయకపోగా కాంగ్రెస్ వాళ్ళు మేమేదో అభివృద్ధి చేసినాం, మేమేదో అభివృద్ధి చేసినాం అని చెప్పుకోవడం అవన్నీ అవాస్తవమైన మాటలు. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారి నీళ్లు కనపడతా ఉంటాయి. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ కేసీఆర్ గారు చేసిన పల్లె ప్రకృతి వనాలు కానీ, తర్వాత శ్మశాన వాటికలు కానీ, తర్వాత మిషన్ భగీరథ నీళ్లు ట్యాంకులు కానీ, వాళ్ళకి ఆ బ్లూ కలర్ ట్యాంకులు కనపడతా ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా కేసీఆర్ గారి నీళ్లు, సీసీ రోడ్లు కనపడతా ఉంటాయి. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికైనా కానీ అవన్నీ మానుకొని గ్రామాల్లోకి వెళ్ళి కేసీఆర్ గారు చేసింది ఏంది 10 సంవత్సరాలలో అని ఒకసారి తెలియజేస్తూ, ఇల్లందు పుట్టి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఎన్నడూ కూడా బస్ డిపో వస్తుంది వస్తుంది అన్నారు. వేరే ఏరియాలకు పోయింది బస్ డిపో. ఇది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత హరిప్రియ గారి నాయకత్వంలో, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఇల్లందు బస్ డిపో వచ్చి, ఇల్లందు బస్ డిపో, ఇల్లందు బస్సులు తిరుగుతూ ఉంటే కనీసం అవన్నీ కనపడడం లేదా కాంగ్రెస్ నాయకులు కానీ మేము అంటా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా అవాకు జవాకులు మానుకొని అభివృద్ధిని చేసిన వారిని గుర్తించాల్సిందిగా కోరుతూ, మీ హయాంలో కూడా మేము చేసినామని మళ్ళా మీరు చెప్పి మాకు జనాలలో రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కొంతమంది కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు పేలుస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇవాళ అభివృద్ధి కాలేదని చెప్పననేసి చెప్పటం అంతకంటే దారుణం. ఇవాళ అన్ని గ్రామాలలో కూడా ఇవాళ చూస్తే అన్ని గ్రామ పంచాయతీలలో అభివృద్ధి చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ఇవాళ వాళ్ళు మాట్లాడటం ఏదో భూతద్దంలో ఏదో చూపించినట్టు వాళ్ళు మాట్లాడటం అది కరెక్ట్ కాదని చెప్పాలనేసి మేము ఈ సమావేశం సందర్భంగా వాళ్లకు ఒక సూచన ఇస్తున్నాం. ఇప్పటికైనా మీరు చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చి ప్రజలలో ఒక పేరును తెచ్చుకునే పద్ధతి తప్ప మీరు చేసినటువంటి ఏవి అవుతున్నాయో అన్నీ కూడా కల్లిబొలి కబుర్లతోటి మాయమాటలతోటి మోసం చేసి గద్దెనెక్కి ఇవాళ అవాకులు చివాకులు పిలిస్తే ఇవాళ ప్రజలు మరి మిమ్మల్ని హర్షించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ మీరు చెప్పినటువంటి గ్యారంటీలు తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఆ గ్యారంటీలలో కూడా రైతు బంధు అనే వాటి కూడా రైతు బంధు ఇవ్వకుండా మరి రైతులకు ఇబ్బంది పెట్టినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. 4000 పెన్షన్ ఇస్తామని చెప్పాలనేసి ఆ 4000 ఇవ్వకుండా మరి మోసం చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాగే ప్రతి ఒక్క మహిళ మనులకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పని చెప్పి అవి కూడా ఇవ్వకుండా మరి మొట్టికేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మరి వృద్ధులకు వితంతువులకు కాకుండా మరి వికలాంగులకు కూడా 6000 ఇస్తామని చెప్పని అన్నారు. ఈ రోజు వరకు కూడా ఎవరికి కూడా ఈ హామీలు చెప్పినటువంటి హామీని నెరవేర్చకుండా ప్రజల్ని మాయ మాటలు చెప్పి మోసం చేసి దగా చేసి వాళ్ళు ఇవాళ పబ్బం గడుపుతా ఉన్నారు. పార్టీ వాళ్ళ నాయకులు కూడా ఇవాళ గ్రామాలలో తిరిగితే మరి తిరగనిచ్చే పరిస్థితి కూడా కనపడతలేదు. ఇంకా వాళ్ళు పైకెళ్ళి మాట్లాడటం కూడా కరెక్ట్ కాదని చెప్పననేసి తగిన బుద్ధి చెప్తాం. ప్రజలుగా ఇవాళ రైతుల వారిగా వాళ్ళను తిరగనీయకుండా బుద్ధి చెప్తామని చెప్పాలనేసి తెలియజేస్తాం.
మాతో పాటు తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి సహచరుడు, మిత్రుడు, తెలంగాణ ఉద్యమంలో ఒక క్రియాశీలక పాత్ర పోషించినటువంటి నాయకుడు బండి పుష్పరాజ్ ఆలియాస్ బండి రమేష్ అనే అతను చనిపోవడం జరిగింది. వారి మృతి పట్ల మేమందరం బీఆర్ఎస్ పార్టీగా మేము విచారం వ్యక్తం చేస్తున్నాం. వారి కుటుంబానికి మా సానుభూతిని, మా సంతాపాన్ని తెలియజేస్తున్నాం. వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు ధైర్యం ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారి మృతికి ఒక 2 నిమిషాల పాటు మౌనం పాటిస్తున్నాం.
అమర్ రహే పుష్పరాజ్, అమర్ రహే పుష్పరాజ్, అమర్ రహే పుష్పరాజ్.
అమర్ రహే, అమర్ రహే.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.